Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు ఉదయాన్నే అసలు ఏ పని చేయలేదు, ఓన్లీ లేచి ఇల్లంతా కసులు కొట్టేసి ఇంకా టీ పెట్టేసుకొని తాగి టిఫిన్ వర్క్ అయితే చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 11:45 అలా అయ్యింది. పిల్లలు ఇంకా ఉదయాన్నే టిఫిన్ తిని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉంది నాకు అసలైన పని, ఇప్పుడు స్టార్ట్ చేయాలి. కొంచెం హెల్త్ అన్ఈజీగా ఉంది కాబట్టి ఏ పని చేయలేదు, ఇప్పుడు మొదలు పెట్టాలి. పిల్లలు మధ్యాహ్నం తినడానికి వస్తారు, అలా పూర్తి చేసేసేయాలి. ఉదయం టిఫిన్ చేసేటప్పుడు కొంచెం సామాన్లు ఉంటే వండేటప్పుడు అవన్నీ కడిగేసాను. అదిగోండి అక్కడ టబ్బులో ఉన్నాయి, అవన్నీ సర్ది పెట్టేసి ఇప్పుడు ఈ సామాన్లు కడిగి బండలు తుడ్చాలి. ఈరోజు పూజ కూడా చేయాలన్నమాట, ఇంకా చేయకూడదు అనేసి. ఇంక ఇదిగోండి సింకు నిండా సామాన్లు ఉన్నాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చట్నీ సాంబార్ చేశాను. ఇంకా మధ్యాహ్నానికి అదే సాంబార్ ఉంది, అన్నం ఒకటి వండేసాను. ఇంకా పెరుగు ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది, ఏం చేయలేదు. ఇంక ఇదిగోండి ఇంక ఇదల్లా సర్దుకోవాలి. ఇన్ని సామాన్లు కడిగి బండలు తుడిచి బట్టలు మడత పెట్టేసేటివి ఉన్నాయి. ఫుల్ 10 డేస్ పైన అవుతుంది, వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఆ వర్షం ఎప్పుడు స్టాప్ అవుతుందో ఏమో అనమాట. బట్టలు ఆరట్లేదు సరిగ్గా. ఇంకా బట్టలు ముందు రోజు చేసినవన్నీ మడత పెట్టేసుకొని ఇంకా వాషింగ్ మిషన్లో వేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా వేసేసేయాలన్నమాట. ఇప్పుడు వేద్దామా సాయంత్రం వేద్దామా అని ఆలోచిస్తున్నాను. ఇంకా సాంబారు కూడా ఈరోజు ఎక్కువ ఏం చేయలేదు. ఇంకా పెద్దోడు లేడనమాట, కానీ మా తమ్ముడు అయితే ఉన్నాడు, తమ్ముడు వచ్చాడు. ఇంకా పప్పు ఏం చేయలేదు, ముందు రోజే కొంచెం పప్పు ఉంది, కొంచెం కాకరకాయ ఉంది. రాత్రికి చేపలు చేయాల్సి వస్తుంది. పెద్దోడు ఊరు నుంచి వస్తున్నాడు అనమాట, చేపలు పంపిస్తామన్నారు అత్తయ్య వాళ్ళు. ఇంకా ముందు రోజు రాత్రికి చపాతీ చేస్తాను, తమ్ముడు వస్తుంటే. కొంచెం గుంటూరులో పని ఉంటే వెళ్ళిండే, నైట్ 9 అలా అయిందనమాట. వస్తున్నాకంటే అప్పటికప్పుడు చపాతీ చేసి ఇచ్చాను తమ్ముడికి, పప్పు కాకరకాయ ఉండింది అనేసి. ఇంకా అన్నం అయితే చేసి మా ఆయనకు అన్నము సాంబారు పెరుగు ఇవన్నీ క్యారియర్ అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు సామాన్లు కడిగి బండలు తుడచాలి. ఇంకా సాంబార్ అవి ఉన్నాయని చెప్పేసి ఇంకా పిల్లల కోసం ఇక్కడ మధ్యాహ్నానికి బొంగులు అయితే వేయిస్తున్నాను. పప్పు కొంచెం ఉందని చెప్పాను కదా, ఇలా స్టవ్ పక్కన పెట్టేశాను, కొంచెం వేడవుతుంది అనేసి. కానీ పిల్లలు మాత్రం పప్పు తినలేదు. ఇంకా సాంబారు కొబ్బరి పొడి అది ఉంటే అది తిన్నారు బాగుంది అనేసి. పప్పు మాత్రం ఎవరు తినలేదు. ఇంకా తర్వాత మళ్ళీ తమ్ముడు ఈడే ఉన్నాడు అనమాట. నిన్న నైట్ వచ్చాడు ఇక్కడికి, వేరే ఊరికి వెళ్ళే పని ఉండే పోయి చూసుకొని వచ్చేసాడు, ఈడే ఉన్నాడు. టౌన్లో కొంచెం పని ఉంది అనేసి ఇంక ఇక్కడే ఉండిపోయాడు అనమాట. ఇంకా తమ్ముడు కోసం మళ్ళీ టమాటా రైస్ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇద్దరు ఉన్నారనేసి సరిపోదు మళ్ళీ అని మధ్యాహ్నం అప్పటికప్పుడు మళ్ళీ ఇంకా అన్నం అయితే వండేసాను. కొంచెం ఇప్పుడు టమాటా రైస్ కూడా కలుపుతున్నాను. ఒకరు కామెంట్ చేశారనమాట టమాటా రైస్ రెసిపీ చూపించండి అనేసి, వాళ్ళ కోసం ఇది వీడియో తీసాను.
సింపుల్గానే చూపిస్తున్నాను అనమాట. స్టవ్ పైన బాండి పెట్టుకుని అందులో ఆయిల్ కొంచెం కొంచెం గీ కూడా వేస్తాను, బాగుంటుందన్నమాట. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసి ఇందులో కొంచెం చెక్క లవంగాలు ఇలాచి ఇవన్నీ వేసుకున్నాను. ఇంకా బిర్యానీ ఆకు కూడా ఉంటే వేసుకోవచ్చు, నాకు ఆ దగ్గర లేదని వేయలేదు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ చిన్నది, ఒక 2 పచ్చిమిర్చి, తర్వాత కొంచెం మిరియాలు ఇవన్నీ వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది, బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇంకా ఒక 2 టమాటాలు అయితే వేసాను నేను, ఎక్కువ చేయట్లేదు. ఇంకా ఎంత కావాలో నేను అంతవరకే చేశాను కాబట్టి 2 టమాటాలు వేసుకున్నాను. ఒకవేళ ఎక్కువగా కలుపుకోవాలి రైస్ అన్నప్పుడు ఇంకొక 2 టమాటాలు ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసేసుకొని అందులోనే కరివేపాకు కొంచెం పుదీనా కూడా వేసాను. ఇవన్నీ వేసి టమాటాలు బాగా దగ్గరికి మగ్గించుకోవాలి. టమాటాలు బాగా దగ్గరికి ఉడికిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసాను. ఇదంతా బాగా కలిపేసుకొని ఇంక ఇందులో ఇప్పుడు కొంచెం కారం, పసుపు, ఉప్పు, ధనియా పౌడర్ ఇవి వేసుకోవాలి. టమాటాలు నాటువైతే బాగుంటాయి, రసం ఉంటుంది. ఇవి హైబ్రిడ్ టమాటాలు లాగా ఉన్నాయి, ఎంత ఉడకబెట్టినా కొంచెం తొక్కలాగే ఉన్నాయి అన్నమాట. ఇంకెక్కువ ఏం అవసరం లేదు, సింపుల్గానే అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి. కొంచెం ఆయిల్, నెయ్యి ఇవన్నీ వేసాం కాబట్టి. ఇంకా ఇందులో కొంచెం ధనియా పౌడరు, కొంచెం పసుపు, కారం చూసి వేసుకోవాలి. ఎందుకంటే ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా ఆల్రెడీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా కొంచెం ఘాటు ఉంటుంది, చెక్క లవంగ ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి కొంచెం ఘాటు ఉంటుంది ఆల్రెడీ. కారం కొంచెం చూసి వేసుకొని కొంచెం ఉప్పు వేసేసి అంతా బాగా కలిపేసి ఇంకా అన్నం అనేది వేసేసాను. ఉదయం వండిన అన్నం వండిందనమాట. మా ఆయనకు ఉదయం క్యారెట్ పెట్టాలి కదా, మా ఆయనకు వండిన అన్నం ఉంటే ఇది వేసి కలిపేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత మళ్ళీ అన్నం అయితే వండానని చెప్పాను కదా, అది కూడా వండేసాను. కొంచెం లైట్గా నిమ్మకాయ పిండేసుకొని కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా లేదు ఇంట్లో అయిపోయింది. ఇంకా బాగా కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా ఇంకా స్టవ్ పైనే పెట్టాలన్నమాట, సిమ్లో పెట్టేసి కలుపుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు మాత్రం సాంబారు కొబ్బరి పొడి వేసుకుని చిన్నోడు పాప తిని స్కూల్కి వెళ్ళిపోయారు. పెద్దోడైతే లేడనమాట, ఊరు వెళ్ళాడు అత్తమ్మ వాళ్ళ ఊరికి, కొంచెం పని ఉందనేసి. ఇంకా వస్తూ వస్తూ ఊరి నుంచి చేపలు పంపించారు. ఇంకా వాడు వచ్చేటప్పుడు తీసుకొచ్చాడు అనమాట పెద్దోడు. ఇంకా రాత్రికి అయితే ఇక్కడ కర్రీ అయితే చేసేసాను. ఇంకా తమ్ముడు ఎలాగో ఈరోజు ఈడే ఉండే కదా మధ్యాహ్నం వరకు అనేసి, ఇంకా తమ్ముడు కూడా ఒక 5-6 పీసులు వేసి ఇచ్చి పంపించాను. వండలేదు అప్పటికి, వండి ఇస్తాను తినిపోదు అంటే లేదు మా టైం ఏందనేసి ఊర్లో కొంచెం పని ఉంది అనేసి ఇంకా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మాకైతే ఇవి వండేసాను, కరెక్ట్ అయిపోయి. ఇంకా అక్కడికి రాత్రికి అందరు తినాక ఒక పీస్ కూడా మిగిలింది, ఇంకా పడేసాను. చాలా బాగా వచ్చింది సార్ కర్రీ మాత్రం సూపర్ ఉండిందంట టేస్ట్. మా ఆయన అంటున్నాడు ఎప్పుడు ఇలానే చెయ్యి అనేసి. నా కూతురు కూడా ప్రతిసారి ఫిష్ అంటే వద్దనేది, ఈసారి బాగా తింది తను కూడా. ఒక రొట్టె తినేసి అన్నం కూడా తినిందనమాట.
ఇంకెక్కువ ముళ్ళులు కూడా లేకుండే. పిల్లలు ఇంతకుముందు చేపలు అంటే అస్సలు తినేవాళ్ళు కాదు, ఈ మధ్య బాగా అలవాటు అయింది, తింటా ఉన్నారు. వాళ్ళే ముళ్ళులు తీసుకొని తింటారనమాట. ఇంకా మధ్యాహ్నం అన్నం వండాను అన్నాను కదా, అది కూడా కొంచెం ఉంది. బొంగులు వేయించాను అన్నాను కదా, అవి కూడా ఒక 2-3 ఉన్నాయి అంతే. ఇంకా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రొట్టె అయితే చేసేసేయాలి. తలా ఒక రొట్టెలాగా ఒక 5 రొట్టెలు చేశాను అంతే. ఇంకా ఇక్కడ మా చిన్నోడి బుక్స్ ఎలా నానిపోయాయో ఏం అర్థం కావట్లేదు. మా బుక్స్ నానిపోయి ఏం చేయాలంటే వాటిని తీసి ఎయిర్ డ్రైయర్ని ఇలా వాడుతున్నాను అనమాట. ఎయిర్ డ్రైయర్తో పెట్టు కొద్దిసేపు గాలి అనేది పెడితే బుక్స్ ఆరిపోతాయని చెప్తే అదే ట్రై చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇదిగోండి ఎలా తడిచిపోయి ఏమో, మళ్ళీ బ్యాగ్ ఏం వర్షానికి నానిపోలేదు, ఏం నానిపోలేదు, కానీ ఇలా నానిపోయాయి అసలు ఇవి. మరి ఏం జరిగిందో ఏం అర్థం కావట్లేదు. నైట్ అంతా బుక్స్ అలానే ఓపెన్ చేసి పెట్టింటే బాగుండేది, మర్చిపోయి అలానే పెట్టేసుకున్నాడు. ఇంకా ఎయిర్ డ్రైయర్ ఒక బుక్ పెట్టుకున్నాడు, ఇంకా హోంవర్క్ రాసుకునేది ఉంది. ఇంక ఇప్పుడు ఎందుకులే మళ్ళీ తర్వాత చూసుకుందాం రాసుకోపని చెప్పేసాను. ఇంకా పిల్లలు రాసుకునే లోపు నేను ఇంక రొట్టె కూడా చేసేసాను అనమాట. కర్రీ అనేది సాయంత్రమే చేసి పెట్టేశాను, ఫిష్ కర్రీ. చేపల కూర ఎప్పుడైనా కొంచెం తొందరగా చేసి పెట్టుకుంటేనే బాగుంటుంది, టేస్ట్ అనేది వేడి వేడిగా ఉంటే అంత ముక్కకు ఉప్పు కారం సరిగా పట్టుకోదు, అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఇంకా అన్నీ చేసేసి ఇక్కడ హాల్లో పెట్టేసుకున్నాం తినడానికి. మా ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది అంటే ఇంక అందరం కూర్చున్నాం అనమాట. పిల్లలు తింటుంటే ఇంక నేను కూడా తినేసాను. ఇంకా మా ఆయన వచ్చేసరికి 9:30 అలా అయింది. ఇంక అంతవరకు ఉంటే ఇంకా లేట్ అవుతుంది అనేసి తినేసాము. నా కూతురు ఫ్రై కూడా అడిగింది చేయమనేసి, ఇంకా సరిపోలేమా నెక్స్ట్ టైం ఎప్పుడైనా తెచ్చినప్పుడు చేస్తానులే అని చెప్పేసాను. ఈసారి ఎండాకాలంలో బాగా తిన్నారనమాట ఫ్రై. ఊళ్ళో నాన్న రోజు చేపలు తెస్తూ ఉండే ఊరు పోయినప్పుడు, ఇప్పుడు బాగా తిన్నారు.